Welcome to Prime Nine Health. Me doctor Kishore Kumar. యాక్చువల్గా మనం స్కిన్ కేర్ గురించి ఎన్నో ఎపిసోడ్స్ చేసాం. అయినప్పటికీ ఇంకా అవగాహన ఇంకా పెంచాలి పీపుల్లో అని. ఎందుకనంటే ఈ సోప్ వాడితే మీరు ఆ, తెల్లగా అవుతారనో, లేకపోతే మీ స్కిన్ బాగుంటుందనో, లేకపోతే ఈ సప్లిమెంట్ వాడితే ఆ, బాగుంటుందనో ఎన్నో రకాల అడ్వర్టైజ్మెంట్స్ని మనం ఆ, తెల్లారులేసిన కాడి నుంచి చూస్తూ ఉంటాం. పేపర్లో కానీ, సోషల్ మీడియా కానీ, లేక విజువల్ మీడియాస్లో కానీ వీటిలో చూస్తూ ఉంటాం. యాక్చువల్గా అవి సైంటిఫికల్గా ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది మనకి. ఏది పడితే అది వాడటం అనేది కాదు. కాబట్టి ఒక శాస్త్రీయమైనటువంటి అవగాహనను పెంచాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మన స్టూడియోకి మన డాక్టర్ శిల్పా గారు, డెర్మటాలజిస్ట్ అండ్ మన హెయిర్ ప్లాంటేషన్ డాక్టర్ శిల్పా గారు చిరంజీవి హాస్పిటల్ నుంచి మన స్టూడియోలో ఉన్నారు. ఆవిడని అడిగి అసలు ఈ యొక్క స్కిన్ కేర్కి ఎటువంటి ఉన్నాయి, కొన్ని అపోహలు కూడా ఉన్నాయి మార్కెట్లో, ఆ అపోహలు ఏంటి అనే దాని మీద మనం చర్చిద్దాం ఈరోజు. నమస్కారం అండి డాక్టర్ శిల్పా గారు.
నమస్కారం అండి.
యాక్చువల్గా ఇవాళ ఆడపిల్లలు అందానికి ఇచ్చేటటువంటి ఇంపార్టెన్స్ తర్వాత దేనికైనా ఇస్తారు, అంటే వాళ్ళు అలా ఉండాలి కూడా. సో అలాంటప్పుడు ఏంటంటే కొంతమంది చిన్న చిన్న ఆ, ఒక మిస్కమ్యూనికేషన్ వల్ల అవనివ్వండి, లేకపోతే మిస్గైడెన్స్ వల్ల అవనివ్వండి, వాళ్ళ స్కిన్ ప్రాబ్లం కూడా కొని తెచ్చుకునే వాళ్ళు అవుతారు.
అవును.
ఎందుకనంటే ఏదో ఈ ప్రోడక్ట్ కొంటే బాగుంటుంది అని అన్నప్పుడు వాళ్ళు వెళ్ళి కొనటం, ఆ, తీసుకోవటం. అంటే సహజ సిద్ధంగా ఈ యొక్క స్కిన్ ఎన్హాన్స్మెంట్ కనుక చేసుకోవాలి అని అంటే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఫస్ట్ పాయింట్.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ యొక్క కొన్ని మిత్ అనేటువంటివి ఉండిపోయినాయి సొసైటీలో ఉండే, అ- అటువంటిది ఈ- ఏ విధమైనటువంటి మిత్స్ అనేటువంటివి ఉన్నాయి అనే దాని మీద ఈరోజు మన ఈ యొక్క అవగాహన చర్చ దాంట్లో చర్చిద్దామండి.
ఓకే. సో బేసిక్గా మనకి స్కిన్లోని టైప్స్ ఆఫ్ స్కిన్స్ ఉంటాయి. ఒకటి నార్మల్ స్కిన్, ఒకటి ఆయిలీ స్కిన్, ఒకటి డ్రై స్కిన్.
ఓకే,
సో ఒక్కొక్క స్కిన్ ఏంటంటే యాక్నే ప్రోన్ కూడా ఉంటుంది, అంటే మొటిమలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉండే టైప్ ఆఫ్ స్కిన్ ఉంటుంది అనమాట. సో వాళ్ళ ఏంటంటే ఆల్ ఆబ్వియస్లీ వాళ్ళ స్కిన్ ఇరిటేటెడ్గా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మనం ఇలాంటివి మనం జనరల్గా జనాలు ఏమనుకుంటారంటే ఇంట్లో ఉండే వస్తువులు ఏది అప్లై చేసినా అది హెర్బల్, అది దానివల్ల హానికరం ఏమీ కాదు అన్న థాట్లో ఉంటారు. బయట నుంచి కెమి కొనుక్కునేవన్నీ కెమికల్సే, సో అది ఏది పెట్టినా కూడా దాని నుంచి సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు అన్న థాట్లో చాలామంది ఉంటారు. సో బేసిక్ థింగ్ ఏంటంటే ఏదైనా మితంలో వాడితేనే మంచిది.
మంచిది.
సో when the ఏమంటారు బియాండ్ the limit ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు దాని ఎఫెక్ట్స్ ఆబ్వియస్లీ చూపిస్తూ ఉంటుంది.
బియాండ్ లిమిట్ వెళ్ళిపోకూడదు.
The same thing టర్మరికే తీసుకుందాం, మన డైలీ యూస్ చేసే టర్మరిక్ కానీ, శనగపిండి కానీ, లేకపోతే సున్నుపిండి కానీ, ఇట్లాంటివి కూడా జనరల్గా ఎఫెక్ట్స్ కనిపిస్తూ ఉంటాయి.
సున్నుపిండి అంటారు
సో చంటి పిల్లలకి సున్నుపిండి పెడతాము.
చిన్నప్పుడు. అవును,
సో చిన్నప్పుడు పెట్టేవాళ్ళు వే then అప్పుడు స్కిన్ కండిషన్స్ వేరు, క్లైమటిక్ కండిషన్స్ వేరు, సో ఇవన్నీ డిఫరెంట్ ఉండేవి కాబట్టి అంత ఇష్యూస్ కూడా ఏం వచ్చేవి కాదు. ఇప్పుడు ఏంటంటే మోర్ ఆఫ్ డ్రై స్కిన్స్, లేకపోతే యాక్నే ప్రోన్ స్కిన్స్, ఈ టైప్ ఆఫ్ స్కిన్స్ ఉండడం వల్ల ఏంటంటే చిన్న చిన్న ఇరిటెంట్స్ పెట్టినా కూడా ఓవర్ రియాక్ట్ అయిపోతూ ఉంటుంది.
అది కాకుండా ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ పసుపు అవనివ్వండి, లేకపోతే సున్నిపిండి అవనివ్వండి, ఇవన్నీ కూడా మార్కెట్లో దొరికే తీసుకుంటున్నారండి.
అవును.
దానివల్ల దానివల్ల పెస్టిసైడ్స్ కంటెంట్స్ ఉంటాయి దాంట్లో.
అవును. పెస్టిసైడ్స్ ఉంటాయి.
ఈ యొక్క పసుపు కూడా అసలు ఒరిజినల్ పసుపు కాదా అనేది కూడా తెలీదు, కలరా తెలియదు, ఎవరికి తెలియదు.
ఒరిజినల్ పసుపా లేకపోతే కలరా ఎవరికీ తెలియదు. సో చాలా మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు, మేడం ఇది పెట్టాను, ఇది పెడితే అట్లా అయ్యింది, అది చేస్తే ఎట్లా అయింది. So they come with different type of irritant dermatitis అనమాట. లైక్ కొంచెం ర్యాషెస్లా రావడం, కొంతమందికి ఏంటంటే ఇంకా నల్లగా అయిపోవడం, లేకపోతే దద్దుర్లు వచ్చేయడం, ఈ కండిషన్స్తో జనరల్గా వస్తూ ఉంటారు.
వాళ్ళకి తెలిసిన వైద్యం చేసుకుంటే
అది. సో అది డిఐవై అని చెప్పి ఈ మధ్య రీల్స్ కూడా వస్తూ ఉంటాయి ఈ ఫేస్బుక్లోని, ఇన్స్టాలో.
ఓకే.
ఇంకా ఏం చేస్తారు, ఒక ఏదో ఒకటి మిక్స్ చేయడం, అది పూయడం, దాని మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క రియాక్షన్.
రియాక్షన్.
వాళ్ళది తప్పని చెప్పలేం, బట్ స్కిన్ టైప్ బట్టి వాళ్ళు మాడిఫై చేసుకోవడం అనేది మంచి టెక్నిక్ అనమాట.
ఓకే.
లైక్ మన స్కిన్ ఎలాంటిది అన్నది ఒక డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సో అసెస్మెంట్ చేయించుకొని దాని తర్వాత ఇది వాడితే కరెక్టా, అది వాడితే కరెక్టా అని ఒపీనియన్ తీసుకొని తర్వాత వాడడం ఒక.
అంటే యాక్చువల్గా మనకు తెలిసినంత వరకు కూడా ఈ ఫుడ్ దాంట్లో మనం చూస్తూ ఉంటాం, ఇది నాకు ఆలు పడదండి, లేకపోతే ఇది పడదండి అని అంటాం.
హ్మ్. హ్మ్.
అలాగే స్కిన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి మేడం? నాకు ఈ హల్దీ మన పసుపు పడదు, లేకపోతే ఇంకోటి పడదని మనం ఎలా ఐడెంటిఫై చేయగలుగుతాం?
సో జనరల్గా ఏంటంటే కొన్ని బ్లడ్ టెస్ట్స్ కూడా ఉంటాయండి. లైక్ మనం రెగ్యులర్గా తినే ఫుడ్స్లో కానీ, లేకపోతే వేసుకునే మెడికేషన్స్ అంటే పెయిన్ కిల్లర్స్ కానీ, యాంటీబయాటిక్స్ కానీ, లేకపోతే మనం బయటికి వెళ్తున్నప్పుడు ఏమైనా డస్ట్ పడకపోవడం, మనం వేసుకునే క్లోత్స్లో కాటన్ పడకపోవడం, వూల్ పడకపోవడం, Jute పడకపోవడం, సో వీటన్నిటికీ మనకి బ్లడ్ టెస్ట్ అనేవి వస్తాయి అన్నమాట.
Okay. Yes.
సో ఆ ఎలర్జీ ప్యానల్ అనేది చేయించుకున్నప్పుడు ఏంటంటే skin allergy Panel కూడా వస్తుంది మనకి.
ఫుడ్ అలర్జీ ప్యానల్ లాగానే skin allergy panel. ఓకే.
సో అది పడనివి మనం అవాయిడ్ చేసుకోవాలి. సో ఒకరికి మన ఫ్యామిలీలోనే తీసుకుంటే ఒకరికి పడంది ఇంకొకరికి పడచ్చు.
అవును అవును.
So it depends upon the genetic makeup అంతే.
metabolism అంతే ఇంకా మనం
సో అలా అండ్ ఈ చిన్న చిన్నవి ఏంటంటే బేకింగ్ సోడా వేస్తే పింపుల్స్ పగ్ తగ్గిపోతాయి.
తగ్గిపోతాయి.
సో తగ్గవు జనరల్గా.
ఏదో కాఫీ పౌడర్ వాటిలో ఏదో కలపాలి ఏదో చెప్తారు.
బ్రేక్అవుట్స్ కాఫీ పౌడర్ కలిపేసి ఇది కలిపి ఓకే పడే వాళ్ళకి పర్వాలేదు. కొంతమంది ఏంటంటే ఆనియన్ మాస్క్ అని చెప్పి హెయిర్కి వేసుకొని వస్తారు, అసలు ఫుల్గా ఇంకా ఎలర్జీస్ వచ్చేస్తూ ఉంటాయి. మనకి డై పడకపోతే ఎట్లా ఎలర్జీ వస్తుందో the same way అదే ఎలర్జీస్తోని జనరల్గా ప్రజెంట్ అయిన కండిషన్స్ కూడా ఉంటుండే.
ఓకే.
సో ఇవేంటంటే మనకి పడుతుంది అని తెలుసుకోవాలి అంటే ప్యాచ్ టెస్ట్ అనేది ఒకటి చేసుకోవాలి. మనం ఇప్పుడు హెయిర్ డై వేసుకోవడానికి ప్యాచ్ టెస్ట్ ఎలా చేసి ఒక సెవెంటీ టూ అవర్స్ తర్వాత చూస్తామో, the same way ఆ ప్యాచ్ టెస్ట్ స్కిన్ మీద కూడా చేసుకొని ఆ ఆ పరంగా వాళ్ళు టెస్ట్ చేసుకుంటా ఉంటే ఒక సెవెంటీ టూ అవర్స్ స్కిన్ ఏదైనా ఒకటే కదా.
అవును అవును
సో ఇంటీరియర్గా మనకి ఏమైనా ర్యాషెస్ వచ్చినా పర్వాలేదు, కానీ when you do it directly on the face, so ఆ ఎఫెక్ట్ అనేది ఒక త్రీ టు ఫోర్ వీక్స్ వరకు బేర్ చేయాల్సి ఉంటుంది.
అవును అవును.
సో దానికన్నా ఒక సెవెంటీ టూ అవర్స్ ముందు జస్ట్ ఒక చిన్న ప్యాచ్ టెస్ట్ లాంటిది చేసుకొని సెవెంటీ టూ అవర్స్ తర్వాత రియాక్షన్ ఏం లేదు.
Patch test అది ఇప్పుడు యాజ్ ఏ డెర్మటాలజిస్ట్గా మీరే చేయాలా, లేకపోతే వాళ్ళు ఏదైనా చేసుకోవడానికి పాసిబుల్?
వాళ్ళైనా చేసుకోవచ్చు.
వాళ్ళైనా చేసుకో అంటే ఇది యూజ్ చేయాలి అని అనుకున్నప్పుడు దాన్ని మీరు ఎక్కడన్నా ఒక చోట అప్లై చేసి చూడమంటున్నారు.
బెటర్ దాన్ ఎక్కడో. ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఓకే, డైరెక్ట్గా అప్లై చేయకుండా
అది చె డైరెక్ట్‌గా అప్లై చేసే కన్నా ముందు జస్ట్ ఒక చిన్న ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఒక సెవెంటీ టూ అవర్స్ అంటే ఒక త్రీ డేస్ తర్వాత చెక్ చేసుకొని బావుంది అనుకుంటే నెక్స్ట్ గో ఫర్ the ఇది.
ఎలా ఉంది అని అప్లై చేయాలి.
So ఆ!
Like like simple R and D R and D ఎక్కడ ఉందా, లేదంటే ప్రాబ్లం వచ్చిన తర్వాత మొత్తం ఫేస్ అంతా ప్రాబ్లం వచ్చేదానికంటే
Are and D అంతే. ఆ! మొత్తం ఫేస్ అంతా ఇప్పుడేంటంటే జనరల్‌గా ఇంకా పెద్ద పెద్ద ఫంక్షన్స్ లైక్ మ్యారేజెస్ గాని, లేకపోతే పెద్ద పెద్ద ఈవెంట్స్ ఉండే ముందు ఇట్లాంటివి ట్రై చేసే వాళ్ళు గూడా ఉంటారు. ఆ టైంలో అసలు ఇంకేం చేయలేం మనం.
పాపం ఇబ్బంది, ఇంకేం చేయలేం.
సో, ఆహ్, దానికన్నా you go for a patch test, బావుంది అనుకున్నప్పుడు then go for the face.
Patch test perfect.
అంటే డైరెక్ట్‌గా it is your face, you have to take care of it.
అవును.
అంతే గదా!
అంటే ఇప్పుడు మార్కెట్లో దొరికేటటువంటివి ఏ అయితే స్కిన్ కేర్కి సంబంధించినవి ఉన్నాయో అవి యూస్ చేసేటప్పుడు కూడా మీరు ఇచ్చిన మంచి సలహా ఏంటంటే అవి కొన్ని ప్యాచ్ టెస్ట్ చేసుకున్న తర్వాత అప్లై చేయడం మంచిది.
హ్మ్. అది. అది.
ఎందుకంటే దాంట్లో కెమికల్ ఉందా, న్యాచురల్ ఇంగ్రీడియంట్ ఉందా, ఏదన్నా ఉండనివ్వండి, but based on our metabolism లేదా స్కిన్ నేచర్ని బట్టి అది పడవచ్చు పడకపోవచ్చు.
అవును. హ్మ్. పడొచ్చు, పడకపోవచ్చు.
పడవచ్చు
సో, బెటర్ ఒకసారి టెస్ట్ చేసుకొని బావుంది అనుకున్నప్పుడు ఫేస్ మీద పెట్టుకోవాలి.
అప్లై
See, face is the index of the mind.
అంతే కదా.
So, ఆహ్, ఆ ఫేస్‌ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి.
<laughs> ఇంకొకటి ఇంకొకటి మనం అందంగా లేదు అని అని మనకు అనిపిస్తే ఆ కాన్ఫిడెంట్ లెవెల్స్ కూడా పోతాయండి.
<laughs> అది సిద్ధాంతం. అవును. అవును.
సో మనకి అందంలో ఓకే నేను బాగున్నాను అని అనుకుంటేనే ఆ కాన్ఫిడెంట్ లెవెల్స్ బిల్డ్ అవుతాయి.
హ్మ్. అంతే.
ఒక్కసారి లేదా పింపుల్స్ ఉన్నాయి, లేదా నేను బ్లాక్గా ఉన్నాను, యాక్నే ఉంది అని ఈ ఇది ఎప్పుడైతే ఉందో మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి.
యాక్నే ఉంది. అవును. అవును. అవును.
రైట్ మ్యామ్, ఇంకొక చిన్న క్వశ్చన్ ఏంటంటే మీకు యాక్చువల్గా కొన్ని రకాలైనటువంటి ఫుడ్స్ తీసుకోవటం వల్ల కూడా సో ఈ స్కిన్ అనేటటువంటిది యాక్ని డెవలప్ అవ్వటం అవనివ్వండి, లేకపోతే స్కిన్ డల్ అవ్వటం అవనివ్వండి, అంటే కొన్ని రకాలైన ఫుడ్స్ ఏ ఫుడ్స్ తింటే స్కిన్ గ్లో అవుద్దో చెప్పండి, ఏ ఫుడ్ తీసుకుంటే ఈ యొక్క స్కిన్ డల్ అవుతుంది?
అవును. హ్మ్. డల్ అవుతుంది అని. ఓకే. సో, స్కిన్ కూడా ఆహ్, చెప్పాం కదా ఇందాక. The skin is the index of the mind.
Injection yes
So, మనం ఏమి తింటున్నామో, మనం ఎలా థింక్ చేస్తున్నామో అన్న దాన్ని బట్టి కూడా స్కిన్‌లోని గ్లో అనేది మనం చూస్తా ఉంటాం. సో, ఆబ్వియస్‌లీ ఏదైనా కామన్‌గానే ఉంటది కదా! If you have some stressful conditions, obviously అది నీ ఫేస్‌లో కనిపిస్తానే ఉండిద్ది.
ఓకే
సో, అలాగే మనం తీసుకునే ఫుడ్ కూడా అంటే మనం యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువ ఉండే డైట్స్ లైక్ గ్రీన్ టీ గానీ, ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ గానీ, లేకపోతే ఆహ్, మోర్ టువర్డ్స్ the veggies అనమాట. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ లేకపోతే అవి కూడా కొంచెం సాటే చేసినట్టు ఉండాలి. It's not like కంప్లీట్‌గా కుక్ చేసేసినా కూడా దానిలో న్యూట్రియంట్స్ ఏమి ఉండవు.
okay
సో, ఆహ్, మోర్ ఆఫ్ పచ్చిగా ఉండేవి తింటే మంచిగా ఉంటుంది.
fruits, raw raw vegetables కానీ ఇవి కూడా బెటర్.
Fruits, raw fruits, raw vegetables అంటే క్యారెట్, బీట్రూట్ ఇట్లాంటివి. అండ్ జ్యూసెస్‌కి కొంచెం తక్కువే.
బెస్ట్ జ్యూస్ ఏంటండి స్కిన్ గ్లోగా ఉండాలంటే బెస్ట్ జ్యూస్ ఏంటి నాకు చెప్పండి మేడం.
సో, ఇప్పుడు ఏంటంటే apple, beetroot and carrot A B C juice.
A B C perfect.
So, ఇదేంటంటే vitamin A and D rich ఉంటుందన్నమాట.
Okay
I mean vitamin A and B complex rich ఉంటుంది. సో, ఇదేంటంటే మనకి vitamin A and vitamin E it will boost the skin.
Okay.
So skin boosters type of effect ఉంటుంది అనమాట.
అంటే సో యాక్చువల్గా ఈ ఏబీసీ అనేటువంటిది ఈ ఫుడ్ సప్లిమెంట్స్ ఏవైతే కంపెనీస్ ఉన్నాయో మార్కెట్లో అవైలబిలిటీగా ఉన్నాయో, అంటే కొన్ని రకాలైనటువంటి వైటమిన్స్ను కూడా యాడ్ చేసి ఈ ఏబీసీ జ్యూస్ ఇస్తున్నాము అని అని చెప్తున్నారు. అంటే ఈ లైఫ్లైజ్డ్ ఏబీసీ ప్రోడక్ట్ అనేటువంటిది మంచిదే, ఎందుకంటే అందరూ కూడా ఈ మూడు కాంబినేషన్ తీసుకురావటం, వేయటం అనేటువంటి చేసుకోవటం అనేది ఇది పెద్ద టీడీఎస్ జాబ్. ఇలాంటివి సజెస్ట్ చేయొచ్చా మనం?
సో బేసిక్గా న్యూట్రియంట్ వాల్యూ మంచిగా ఉంది. లయోఫిలైజ్డ్ అంటే జనరల్గా న్యూట్రియంట్ వాల్యూ బాగుంటుంది కాబట్టి అది జనరల్గా తీసుకోవచ్చు.
ఓకే,
బట్ ఏదైనప్పటికీ కూడా ఒరిజినల్ is original అంతే.
original, yes, పర్ఫెక్ట్. కాకపోతే ఇక్కడ టైం ఫ్యాక్టర్
సో టైం ఫ్యాక్టర్ ఉంది కాబట్టి then you can go for that. But బేసిక్గా అయితే సజెషన్ ఇలా తీసుకున్నప్పుడు కొన్ని చియా సీడ్స్ కానీ లేకపోతే ఏమైనా సబ్జా గింజలు ఇట్లాంటివి వేసుకున్నట్టు ఏంటంటే మన బాడీలో హీట్ అనేది కొంచెం బయటికి వెళ్తుంది కాబట్టి కూలింగ్ కూలింగ్ కూడా మంచిగా అవుతుంది.
కూల్, అదే డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగుంటుంది.
సో యాక్నే ఏంటంటే more of heat related. So మన బాడీలో హీట్ ఎక్కువ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ యాక్నే అనేవి పైకి పాపప్ అవుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే, అంటే కొందరు శరీర తత్వం కూడా హీట్గా ఉంటుంది యాక్చువల్గా, వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది. సో ఇదేంటంటే జనరల్గా మనకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ అంటే ఏమైనా పీసీఓడి ఇష్యూస్ కానీ లేకపోతే పోస్ట్ పార్టమ్ కానీ అంటే డెలివరీ అయిన తర్వాత, సో ఆ స్టేజెస్లోనే ఏంటంటే యాక్నే ఫ్లేరప్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే,
సో ఆ టైంలోని మనం ఇలాంటి కొంచెం కూల్గా ఉండేవి తీసుకోవడం, వాటర్ ఎక్కువ తీసుకోవడం, సో ఇలాంటివి మెయిన్గా చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే బాడీ టెంపరేచర్ అనేది కొంచెం డౌన్ అవుతుంది.
అది మెయిన్ మెయిన్ డౌన్. సో ఎక్సలెంట్ అండి. మంచి హెల్త్ టిప్ ఏంటంటే, దీని స్కిన్ టిప్ ఏంటంటే ఏబీసీ, యాపిల్, బీట్రూట్, క్యారెట్. అలాగే మేడం ప్రతి ఇంటర్వ్యూలో చెప్పేది ఏంటంటే డీహైడ్రేషన్ అవ్వకుండా చూసుకోండి. మీ స్కిన్కి గ్లో అనేటటువంటిది వాటర్తోనే సాధ్యం.
అవును
ఫస్ట్ ఒకవేళ మన బాడీ అనేటటువంటిది హీట్ బాడీ అయితే కనుక ఎక్కువ వాటర్ కన్జ్యూమ్ చేయాలి.
అవును
బాడీని కూల్ చేసేటటువంటి ఈ చియా సీడ్స్ అనేటువంటి, జస్ట్ చియా సీడ్స్ మార్కెట్లో చాలా చీప్గా దొరికేటటువంటి అవి తీసుకొచ్చి వాటర్లో వేసారంటే ఒక పది పదిహేను నిమిషాల్లో చక్కగా అవుతుంది.
చక్కగా స్వెల్ అయిపోయి ఉంటుంది.
రోజుకి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఫైవ్ టు టెన్ గ్రామ్స్ కనుక మనం తీసుకున్నట్టయితే కనుక బాడీ కూల్ అవుతుంది. అట్లాగే మనం ఈ యొక్క యాపిల్, బీట్రూట్, క్యారెట్ అనేటటువంటిది కనుక మనం ఎవ్రీడే తీసుకుంటే కూడా మీ స్కిన్ అనేటువంటిది గ్లో అవుతుందని చెప్తున్నారు మేడం. అట్లాగే foods A A type of foods తీసుకుంటే మంచిది? Food, it's not a fruit juice or vegetables.
అవును. So ఫుడ్లో కూడా మనం ఏంటంటే లో కార్బ్ డైట్ తీసుకోవాలి. So it it will help you for weight reduction. And ఎక్కువ కార్బ్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే పిగ్మెంటేషన్ అండ్ యాక్నే ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట కార్బోహైడ్రేట్ డైట్లో.
కార్బోహైడ్రేట్ ఎక్కువ.
అంటే కార్బోహైడ్రేట్స్ అంటే మనకి sweets sweets rice, chapati, so ఈ టైప్ ఆఫ్ ఇదిలోని సో రైస్ కంటెంట్ తక్కువ పెట్టుకొని చుట్టూ ఉండే వెజీస్ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు నార్త్ ఇండియన్స్కి సౌత్ ఇండియన్స్కి ఆ స్కిన్లో ఆ డిఫరెన్స్కి ఇదే కారణం అంటారా మన?
మోస్ట్ ప్రాబబ్లీ సౌత్ ఇండియన్స్ ఏంటంటే మంచిగా అన్నం పెట్టుకొని కొంచెం పచ్చడో లేకపోతే కర్రీతోనే ఎక్కువ తినేస్తూ ఉంటాం.
ఎందుకంటే మన సౌత్ ఇండియన్స్ శుభ్రంగా
సో రైస్ కంటెంట్ ఎక్కువ వెళ్ళిపోతూ ఉండిద్ది.
ఎక్కువ స్వీట్స్ కూడా మనకే ఇష్టం అండి ఎక్కువ.
సో దా స్వీట్స్ స్వీట్స్ కూడా.
మన సౌత్ ఇండియన్స్ స్వీట్స్ అంటే పడిపోతారనమాట.
సో అదేంటంటే లాస్ట్లోనే ఒక స్వీట్ టూత్ ఉంటుంది.
సో అన్నం అంతా తినేసిన తర్వాత కూడా, సో కార్బ్స్ ఎలాంటివంటే మనం చాక్లెట్ తిన్న తర్వాత మళ్ళీ ఇంకో చాక్లెట్ పీస్ తినాలనిపిస్తుంది. సో ఆ సెటైటీ అనేది రాదనమాట ఫాస్ట్గా. ప్రోటీన్కి వచ్చినంత సెటైటీ మనకి కార్బోహైడ్రేట్స్కి రాదు.
ఓకే,
సో అందుకని స్వీట్ తిన్న తర్వాత ఇంకో స్వీట్ తిందాం, ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
తిందాం,
సో అన్నం అంతా అయిపోయినాక కూడా ఓ స్వీట్ తినాలనిపిస్తుంది.
తినాలి.
You call it as a sweet tooth. So ఆ కండిషన్స్ జనరల్గా ఎక్కువ అవ్వకుండా మనం కార్బో ఫస్ట్ ఇనీషియల్గా మనం ప్లేట్లోనే ఇనీషియల్గా మొత్తం ఏం తిందాం అనుకున్నది ప్లేట్ మొత్తం ముందే అరేంజ్ చేసేసుకోవాలి.
సో అందంగా ఉండాలంటే స్వీట్స్ తగ్గించాలి.
తగ్గించాలండి చాక్లెట్స్ కూడా.
చాక్లెట్స్ అండి
సో ఏంటంటే అన్నీ తగ్గించండి అంటే కష్టమవుతుంది.
కష్టం.
సో ఒక రోజు మాత్రం చీట్ డే పెట్టుకోవాలి. సో డైట్ వైజ్ మనం ఎలా మెయింటైన్ చేసుకోవాలంటే ఒక డే చీట్ డే పెట్టుకోవాలి. అలాగని ఈ వీక్ అంతా ఆలోచించినవన్నీ ఆ ఒక్కరోజు తినేయకూడదు. సో బేసిక్గా ఏంటంటే ఆ ఒక్కరోజు ఈ వన్ వీక్ మనం డైట్ చేస్తున్నప్పుడు ఏదైతే హైయెస్ట్ క్రేవింగ్ ఉందో అదొక్కటే తీసుకోవాల్సి ఉంటుంది.
ఏదైతే ఉన్నాయో.
So that's how you maintain your skin and your diet also.
Thank you so much ma'am. So I think మన ప్రేక్షకులందరూ కూడా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ స్కిన్ కేర్లో తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. Thank you so much.
Thank you.